చేపల ఏపుడికి చేపలు బాగా మసాలా పట్టింది. చేపల ఏపుడికి కావాల్సిన ఈ బాండి పెట్టాను. తగినంత ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే ఆ చేపల ఆయిల్ మళ్ళీ వాడుకోవడానికి పనికిరాదు అది. నూనె కాగింది. ఇప్పుడు చేప ముక్కలు వేద్దాం. మరి ఎక్కువ మంట మీద పెట్టొద్దు, సిమ్లో పెట్టకూడదు, ఎక్కువ పెట్టకూడదు, మీడియంలో పెట్టాలి స్టవ్. ఎందుకంటే ఎక్కువ పెట్టినా కూడా మాడిపోతాయి, ఎర్రగా లోపల ఏగవు. అందుకని మీడియంలో పెట్టి చేపలు వేయించుకోవాలి. ఇట్లా చిన్నగా అట్లా వేసుకోవాలి. ఇలా తిప్పి ఇలా చేయాలి. ఇలాగే అన్నీ ఇట్లాగే వేసుకోవాలి. వేగిపోయినాయి, తీద్దాం. మిగతాయి కూడా ఇలా వేపుకుందాం.
ఎంతో రుచిగా ఉండే చేపల వేపుడు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇది ఉల్లిపాయ, నిమ్మకాయ, కరివేపాకు నూనెలో వేపిచ్చి దాంతో కలిపి నిమ్మకాయ పిండుకొని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయట్లే అస్సలు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.